నా పేరు వెంకటేశ్వరరావు అండి, తుర్లపాడు, చందర్లపాడు మండలం. నేను హార్మోనియం ఒక 25 సంవత్సరాల నుంచి వాయిస్తున్నానండి.
నమోని రామచంద్ర ప్రభు. శ్రీరామనామ రఘువముచ ప్రయోధి సోమా కామాది షడ్రి భువి రామ వికుంఠధామ. కందర్పకోటి శ్యామ సుందర దివ్యమూర్తి శ్రీరామచంద్ర శరణో శరణో పవర్తే రామా.
ఆహా, ఏమి సౌందర్యము! ఇది కణికయా లేక చక్కదనముల కణికయా? రెబ్బలు వాల్పకుండినల్ ధరిత్రిని పాదములంటకు ఆలకింపలేదు. ఇప్పురమంద ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు ఎన్నడు. ఆ ఆ
ప్రియ సోదరులారా, మన ప్రవర్తలు పితరులు ఏ గనులు గోర్చి ఆత్మపూరితులౌసు మాట్లాడినారా.
ఆ మహామహుడీతడంచు అరయుడయ్యా ప్రణత గుణులారా యోదయ వంశులారా. ఆ ఆ ఆ
అర్జున, ఎక్కడ నుండిరా కయటకు ఎల్లరూ సుఖులే కదా. యశోభాకులు నీదు వన్నలును భవ్య మనస్కులు నీదు తమ్ములు చక్కగనున్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు దక్కగ నిల్చి శాంతుగతి తాను చరించున తెల్పము అర్జునా.
నదమ్ములు ఆలు బిడ్డలు తమ తల్లిదండ్రులు స్నేహితులు వెంటరారు. వెంట వచ్చునది అదే యశస్సు. తిరమై తిరమై సంపదలెల్ల వెంట ఒకరీతి సాగిరారు.
Hi, it's me Madhavilata. Please subscribe to Public Talk TV and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.
Hi everyone, this is Raj Kandukuri. Subscribe to Public Talk channel. Wish them all the best.
Hi, this is Pandu, D10 choreographer. Please subscribe Public Talk TV. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.